ఫోన్ అక్రమ ట్యాపింగ్ కేసులో నాలుగు విడతలుగా పొంతనలేని సమాధానాలు చెబుతూ వచ్చిన ప్రధాన నిందితుడు ప్రభాకర్ రావు తాజాగా కొత్త విషయాన్ని సిట్ అధికారుల ఎదుట ప్రస్తావించారు. ఐదో విడతగా నిన్న ఆయన్ని ప్రత్యేక దర్యాప్తు బృందం విచారించగా తనకు అప్పటి DGP చెబితేనే ఫోన్ ట్యాపింగ్కు పాల్పడ్డానని వివరణ ఇచ్చినట్లు తెలుస్తోంది. అప్పటి ప్రభుత్వ పెద్దలెవరూ తనకు ఈ విషయంలో ఆదేశాలు ఇవ్వలేదని చెప్పినట్లు సమాచారం. అప్పట్లో ఫోన్ అక్రమ ట్యాపింగ్ వ్యవహారాలను పర్యవేక్షించిన ఇతర నిందితులు ప్రణీత్రావు, భుజంగరావు, రాధాకిషన్ రావు, తిరుపతన్న అంతా ప్రభాకర్రావు చెప్పినట్లే తాము పనిచేశామని ఇప్పటికే సిట్కు వాంగ్మూలమిచ్చారు. ఈ నేపథ్యంలో ఫోన్ అక్రమ ట్యాపింగ్ కోసం వారికి ఎందుకు ఆదేశాలు ఇవ్వాల్సి వచ్చిందనే కోణంలో సిట్ ప్రభాకర్ రావును ప్రశ్నిస్తోంది. ఇప్పటి వరకు మావోయిస్టులకు సహకరించినందుకే ఫోన్లు వినాల్సి వచ్చిందని ప్రభాకర్ రావు చెబుతూ వచ్చారు. అందుకు సిట్ ఆధారాలు అడగడంతో ఉన్నతాధికారుల వైపు వేలెత్తి చూపినట్లు తెలిసింది. అయితే ప్రభాకర్ రావు కేసు నుంచి తప్పించుకునేందుకే ఇలాంటి ఎత్తుగడలకు పాల్పడుతున్నారని సిట్టు అనుమానిస్తున్నట్లు తెలుస్తోంది. ప్రభాకర్ రావు ఎప్పటికప్పుడు పొంతనలేని సమాధానాలతో దర్యాప్తునకు ఆటంకం కలిగిస్తున్నట్లు భావిస్తోంది.